Praise the lord. అందరూ బాగున్నారా? ప్రభు కృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థనలు బట్టి నా దీన సంఘం, నా దీన కుటుంబం, నేను క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగుగాక. ఈ దినం ప్రార్థన చేసుకొని కొన్ని నిమిషాలు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, నీకే వందనాలు తండ్రి. ఈ దినం ప్రభు వాక్యం ద్వారా మా ఆత్మీయ జీవితాలు బలపరచమని, నీ రాకడ కొరకు మమ్మల్ని ఆయుధపరచమని, మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామమున మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మూడు వచనాలు ధ్యానం చేసుకుందాం. చదువుతూ ఉన్నాను, వినండమ్మా. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డులో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళవలే చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. దేవుడి మాటలు నేను నా హృదయాల్లో ఫలింపచేయునుగాక. దేవుని నామానికి మహిమ కలుగుగాక. హబక్కూకు గ్రంథంలో నుంచి దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈ భక్తుడు ఇక్కడ ఎంత నిరీక్షణ కలిగి ఉన్నాడు, ఎంత ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. నిజంగా మనం మా మానవులం, మనకి మనకున్న పరిస్థితిలో మన అవసరాలకు ఏమీ లేకపోయినప్పటికి కూడా నేను ప్రభువునందే ఆనందిస్తాను, నా దేవుని అందే నేను సంతోషిస్తాను, నేనే స్థితిలో ఉన్నా నేను ప్రభువునే ఘనపరుస్తాను అని ఎంత ధైర్యంగా చెప్తున్నాడండి. ఈ మాటలు చెప్పాలంటే ఎంత విశ్వాసం ఉండాలి, ఎంత బలమైన విశ్వాసం ఉండాలి, ఎంత మొండి విశ్వాసం ఉండాలి, ఎంత జగమొండి విశ్వాసం ఉండాలి. ఈ రోజులో చాలామంది చూస్తాం, ఆస్తి పరులను చూస్తే మరి మీకు పర్లేదమ్మా బాగున్నారంటే, మాకేం బాగున్నది, మేమేం పర్లేదంటావేంటి, మేము ఇంకా లేని వారిగా ఉన్నాము, మేము ఇంకా సంపాదించాలి, మాకు ఇంక ఇది చాలదు, ఇంకా వాళ్ళు ఏదేదో చెప్తారు, ఉన్నదంటే ఒప్పుకోరు. కానీ ఇక్కడ ఈ వ్యక్తి అయితే నా జీవితంలో ఏవి లేకపోయినా నేను దేవుని యందు ఆనందిస్తాను అని చెప్తున్నాడు. నా ప్రభువు నన్ను చూసుకుంటాడు అని ఇక్కడ భక్తుడు ఎంతో మరి సంతోషంతో చెప్తున్నాడు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటక రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త యందు నేను ఆనందించెదను, సంతోషించెదను అని చెప్తున్నాడు. ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళవలే చేయును, ఉన్నత స్థలం మీద ఆయన నన్ను నడువ చేయను. నిజమే కదా, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలాన్ని పొందుకుంటారు, నూతన శక్తిని పొందుకుంటారు, నూతన ఆత్మని పొందుకుంటారు. పక్షి రాజు వలె రెక్కల చాపి పైకి ఎగురుదురు, అలయక సొమ్మసిల్లక సాగిపోతారంట. నిజంగా ఆత్మీయ జీవితంలో బలంగా ఉన్నవారే ఈ మాటలు పలకగలరు. దేవుణ్ణి ఎవరైతే హృదయానుసారంగా ఆరాధిస్తారో, హృదయానుసారంగా ఆయన సేవిస్తారో, హృదయ అంతరంగాల్లో ఆయన్ని కొలువు చేసుకుంటారో వారే ఈ మాట చెప్పగలరు. నేను ఏ స్థితిలో ఉన్నా, నా దగ్గర ఏమున్నా ఏమీ లేకపోయినా నా దేవుడే నాకు బలము అని చెప్తారు. నిజమే కదా. యోబుకి ఎన్ని శ్రమలు వచ్చాయి? ఒకే రోజు ఆస్తి అంతా పోయింది. మరి గొర్రెలు, గొడ్డులు, ఆవులు, మరి తన సమస్తం, తన వ్యాపారం అంతా నష్టం వచ్చింది. తన కడుపును పుట్టిన బిడ్డలు కూడా ఒకే దినమందు మరణించారు. తన దగ్గర ఉన్న యావదాస్తి పోయింది. అప్పుడు కూడా ఎంత విశ్వాసం చెప్తున్నాడు, దేవుడికి ఎంతగా ఆయన మొరపెట్టుకుంటున్నాడు. నాకు ఇంత అన్యాయం చేసావని చెప్పి దేవుని దూషించాడా? లేకపోతే ఏంటి ప్రభువా, నేను యథార్థవంతుడిని, న్యాయవంతుడిని, నీతిమంతుడిని, నాకెందుకు ఈ శ్రమ కలిగింది, నేనేం తప్పు చేశాను అని దేవుని ప్రశ్నించాడా? లేదండి, ఏం ప్రశ్నించలే. భార్య వచ్చి నిన్ను దూషిస్తుంది. దూషించి నువ్వు దేవుణ్ణి దూషించి చనిపో, మన బిడ్డలు చనిపోయారు, ఆస్తి పోయింది, మనం అంతా నష్టపోయాము, నువ్వున్న స్థితిలో నిన్ను ముట్టుకోవడానికి కూడా వీల్లేదు, నీ శరీరం అంతా కూడా దద్దుర్లు వచ్చాయి, చిల్ల పెంకుతో గోక్కుంటున్నావు, నీ దగ్గరికి కూడా రాలేని స్థితి, నీ స్నేహితులు దూరం నుండి నిన్ను చూసి మొరపెట్టుకుంటున్నారు. ఇటువంటి స్థితిలో కూడా ఇంకా నువ్వు యథార్థ వదలకుండా ఉంటావా? నువ్వు దేవుణ్ణి దూషించి మరణం కొమ్మని భార్య కూడా మాట్లాడినప్పుడు నిజంగా జీవిత భాగ్యస్వామి అండి. ఆమె కూడా అలా మాట్లాడుతున్నప్పుడు నిజమే కదా, నా భార్య చెప్పింది నిజమే కదా అన్నాడా? కాదండి. ఏ హబక్కూకు భక్తుడు పలికినట్టుగా మా పలికాడు. ఏమున్నా లేకపోయినా దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అంతే అన్నాడు. ఇంక అంతకుమించి ఏం మాట్లాడలే. మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడద్దు. మనకు ఆనందం ఇచ్చినప్పుడు, మనకు సంతోషం ఇచ్చినప్పుడు మనం అనుభవించలేదా? మన బాధ ఇచ్చినప్పుడు కూడా మనం ఏం చేయాలి? అనుభవించాలి. మనకు శ్రమ వచ్చినప్పుడు కూడా మనం ఆ శ్రమలో మనం దేవుణ్ణి మహింపరచాలి అని దేవుడి మరి దేవుణ్ణి పొగుడుతూ ఉన్నాడు, దేవుణ్ణి గణపరుస్తూ ఉన్నాడు. దేవుణ్ణి ఎవరైతే గణపరుస్తారో, దేవుణ్ణి ఎవరైతే మహింపరుస్తారో వాళ్ళ జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడండి. వారి జీవితాల దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. దేవుని మీద ఆధారపడిన వాళ్ళకి దేవుడు విడిచిపెట్టడు. అందుకే అంటాడు కదా దావీదు, ఒకప్పుడు నేను చిన్నవాడిని, ఇప్పుడు ముసలివాడిని అయ్యాను, అయిన నీతిమంతులు విడువబట్టి కానీ వారి సంతానము భిక్షమెత్తుటగా నేను చూచి ఉండలేదు అని దావీదు పలుకుతూ ఉన్నాడు. ఈ హబక్కూకు కూడా నా చేనులోని పైరు పంటకు రాకపోయినా, పండకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, మరి ఒలివ చెట్లు కాపు లేకపోయినా, మరి అంజూరపు చెట్లు పూయకుండినను, మరి ప సాల్లో పశువులు లేకపోయినా, గొర్రెలు ఏమీ లేకపోయినా నా రక్షణకర్త యందు నేను ఆనందించెదను. నా ప్రభువులో నేను ఆనందిస్తాను. నా దేవుడి కొరకు నేను ఎదురు చూస్తాను. ఆయన రాకడలో నేను ఎత్తబడతాను. ఆయన కొరకే నేను చూస్తున్నాను అని చెప్తున్నాడు. నిజంగా క్రైస్తవ జీవితంలో ఇటువంటి నిరీక్షణ ఉందా మనకి? క్రైస్తవ జీవితంలో ఇటువంటి మరి ఆధారం చేసుకుని మనం జీవిస్తున్నామా? ఇలాంటి భక్తుల జీవితాల్ని మన ఆత్మీయ జీవితాల్లో ఆధారం చేసుకుని మనం బ్రతుకుతున్నామా? బ్రతకాలండి. బైబిల్లో భక్తుల జీవితాలను ఆధారం చేసుకొని మనం బ్రతికితే, వారిని అనుసరించి మనం నడుచుకున్నట్టయితే మన ఆత్మీయ జీవితాల్లో మనం మేలు పొందుకుంటామని దేవుడి వాక్యము సెలవిస్తుంది. ప్రభు యేసుక్రీస్తు వారి జీవితాన్ని అపోస్తలుడైన పౌలు గారు చూశారు. ఆయన పోలి పౌలు గారు నడుచుకున్నారు. పౌలు గారిని పోలి మనల్ని నడుచుకోమని చెప్తున్నారండి. ఈరోజు మనం ఎంత ఆత్మీయంగా బలపడుతున్నామంటే అపోస్తలుడైన పౌలు గారు పద్నాలుగు పత్రికలు రాశారు. ఆయన లేఖనాలు మనం చదువుకుంటూ ఆత్మీయ జీవితాలు ఎంతో బలం పొందుకుంటున్నాం. ఒకరి సాక్ష్యాలు, ఒకరి ఆత్మీయ జీవితాల ద్వారా మన ఆత్మలు మనము బలపరుచుకోవాలని దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడండి. ఈరోజు నీ దగ్గర ఏమీ లేదని చింతిస్తున్నావా ప్రియ సహోదరుడు సహోదరి? నీ దగ్గర ఏమున్నా ఏమీ లేకపోయినా దాని వైపు నువ్వు చూడొద్దు. జీవము కలిగిన దేవుని వైపు నీవు చూడు. దేవుడు ప్రతి ఒక్క అవసరత తీరుస్తాడండి. మొదటగా నీవు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెదకినట్లయితే నీకు అవన్నీ కూడా అనుగ్రహిస్తాడు. రేపేమి సంభవిస్తున్నా రేపటి గురించి మనం ఆలోచించొద్దండి. రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదండి. రేపటి గురించి మనం చింతించొద్దని దేవుడు మనతో స్పష్టంగా సెలవిస్తున్నాడు. ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనువు, అయిన నీ పరమ తండ్రి వాటిని పోషించట్లేదా? మరి వాటికంటే మీరు బహుశ్రేష్ఠులు కారా అంటున్నాడు. పక్షుల కన్నా మనము బహుశ్రేష్ఠులమైన దేవుడు మనతో సెలవిస్తూ ఉన్నాడు. ఏమీ లేదని చింతిస్తున్నావా? ఉద్యోగం లేదని చింతిస్తున్నావా? వ్యాపారం లేదని చింతిస్తున్నావా? గర్భఫలం లేదని చింతిస్తున్నావా? ఆరోగ్యం బాగోలేదని చింతిస్తున్నావా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ చింతలన్నీ పక్కన పెట్టి నువ్వు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము. నీవును నీ ఇంటి వారిని తప్పకుండా రక్షించబడతారు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియపరుస్తున్నారండి. దేవుని యందు విశ్వాసం కలిగి ఉండమ్మా. దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు ప్రియ సహోదరుడా. దేవుడు ప్రతిదీ కూడా నీకు తీరుస్తాడు. ప్రతి ఒక్క అవస్థకర్త తీరుస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్న దేవుడు ఆ స్థితిలో నుంచి నిన్ను విడిపించగలిగిన సమర్థ కలిగిన దేవుడు. చిన్న చిన్న విషయాలు కూడా దేవుడు పట్టించుకుంటాడండి. మనుషులు పట్టించుకోరేమో కానీ దేవుడు సమస్తాన్ని పట్టించుకుంటాడు.
ఒక ఇంటిలోని మరి ఒక కోడలు అత్త మరి ఉన్నారు. అంటే వాళ్ళ కుటుంబం ఉంది. అయితే ఆ సమయంలో వాళ్ళిద్దరే ఉన్నారు. వారింటికి ఒక దైవ సేవకులు వచ్చి మరి చక్కగా పళ్ళు ఇచ్చారు. ద్రాక్ష పళ్ళు, మరి యాపిల్స్ కాయలు, దానిమ్మకాయలు, కమలాకాయలు చాలా పళ్ళు ఇచ్చారు. అమ్మ ఇవి ఉంచండి, మీరు తినండి అని చెప్పి ఇచ్చారు. ఇచ్చినప్పుడు మరి ఆ కోడలు తీసుకుంది, లోపల పెట్టింది. ఇలా అయిన తర్వాత ఆ మరుసటి రోజు వాళ్ళ అత్తగారు కొంతమంది బిడ్డలు వారు వేరే ప్రాంతానికి వెళ్తున్నారు, తోటకి వెళ్తున్నారు. వాళ్ళు తోటకి వెళ్తుంటే ఆ అత్తగారు ఏమందంటే, అమ్మ పళ్ళు నిన్న వాళ్ళు తెచ్చారు కదా, అవి అమ్మ మేము తోటలో తింటాము అని చెప్పి అడిగితే ఆ కోడలు సరే అని చెప్పి ఆ పళ్ళు ఇచ్చినప్పుడు నీకేమైనా కావాలని ఆ కోడలికి అత్తయ్య అడిగింది. అయితే నాకు ఒక కమలాకాయ కావాలి అత్తయ్య గారు, తింటానని చెప్పి ఆ కోడలు తీసుకుంది. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నీ చిన్న విషయాన్ని కూడా దేవుడు పట్టించుకుంటాడు. నీ చిన్న విషయాన్ని కూడా దేవుడు కన్నులతో చూస్తాడు, చెవులతో వింటాడు. ఆయన హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు, ఆయనకి మరుగైంది ఏదీ లేదు. అది తీసుకుంటాను. తీసుకుంటే అత్త అంటుంది, తీసుకోమని చెప్పి ఇచ్చింది. బయటికి వెళ్ళింది. కాసేపు పోయి మళ్ళీ వచ్చి, అమ్మ ఆ కమలాకాయ నాకు కావాలి, అది మా అబ్బాయి తింటాడు, తర్వాత కావాలంటే నీకు మార్కెట్లో కొనిసి తీసుకొస్తాలే అని చెప్పి అడిగింది. అడిగితే ఆ కోడలు ఎంతో ప్రేమతో సరే అత్తయ్య గారు ఇదిగోండి తీసుకోండి అని చెప్పి ఆ కమలాకాయ ఇచ్చేసింది. అంటే తను ఎందుకు ఇచ్చిందో, తను ఎందుకు తీసుకుందో మరి తన హృదయానికి తెలియాలి. అయినప్పటికీ కూడా సరే అని చెప్పి తను కోడలు కల్మషం లేకుండా ఇచ్చేసింది. కానీ దేవుడు ప్రతిదీ చూస్తాడండి. నీకు ఇచ్చింది ఎవరైనా తీసుకోవచ్చేమో, నీకు అంతకన్నా రెట్టింపు దేవుడు ఇస్తాడు. నీ వ్యాపారం చూసి ఇంకొకరు వ్యాపారం పెట్టుకున్నారేమో, నీకన్నా వాళ్ళు లాభం పొందుకుంటున్నారేమో, కానీ దేవుడు తప్పకుండా నీకు మేలు చేస్తాడండి. అయితే ఆ అత్త ఇంకా బయటికి ఇంక వెళ్ళే వెళ్ళలేదు. ఇంకో సహోదరి వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చి వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చిందో తెలుసా? పెద్ద బాక్స్ పట్టుకొచ్చింది. ఆ బాక్స్ నిండా మరి పైనాపిల్ కట్ చేసి ముక్కలు, బొప్పస్ పళ్ళు కట్ చేసి ముక్కలు కట్ చేసి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెద్ద బాక్స్ నిండా పట్టుకొని లోపలికి వస్తుంది. వాళ్ళ అత్తయ్య అడుగుతుంది, ఏంటమ్మా ఇవి ఎందుకు తెచ్చావంటే, మీకే తెచ్చానమ్మా ఇవ్వడానికి అని చెప్పి ఆమె లోపలికి వచ్చి వాళ్ళ కోడల చేతిలో పెట్టింది అవి. అమ్మ తీసుకోండి అని చెప్పి. నిజంగా చూడండి, ఒక కమలాకాయ తినాలంటే ఒలుసుకోవాలి, దాన్ని తినాలి. కానీ దే దేవుడు ఆ సహోదరు పంపించింది ఏంటి అంటే, తిండి కోసం నేను ప్రాముఖ్యత కోసం నేను చెప్పట్లేదండి. తిండి మనకు ప్రాముఖ్యత కాదు. మనం పుట్టినప్పటి నుంచి పళ్ళు పళ్ళు వచ్చినప్పటి నుంచి మనం తింటూనే ఉన్నాం. అంటే ఈ సందర్భం ఏంటంటే, నీ దగ్గర ఉన్నది ఏదైనా ఇతరులు తీసుకోవచ్చు, కానీ దానికి అంతకన్నా రెట్టింపు దేవుడు ఆశీర్వదిస్తాడండి. ఆమె నీకు ఒక పండు ఇచ్చి ఆమె వెనక్కి తీసుకుంది. కానీ దేవుడు ఎన్ని పళ్ళు కట్ చేసి ఆ ముక్కలు తీసుకొచ్చారో తెలీదు. అయితే తను ఏం చేసిందంటే, కోడలు తను తింది, తన భర్తకు ఉంచింది, తన అత్తకు ఉంచింది, దేవుని పిల్లలు కొంతమంది వస్తే దేవుని పిల్లలకు కూడా ఇచ్చింది. సమృద్ధిగా అందరికీ పంచిపెట్టింది. అది దేవుని ప్రేమ అన్నమాట. అంటే మన దగ్గర ఏది తీసుకున్నప్పుడు కూడా దేవుడు దానికి రెండింతలు ఇస్తాడమ్మా. అయితే ఈరోజు మనతో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు.
నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నీ వ్యాపారంలో నష్టపోతున్నావా, ఉద్యోగంలో నువ్వు మరి టెన్షన్ పడుతున్నావా, మరి నువ్వు ఏ స్థితిలో అప్పులతో నలిగిపోతున్నావా, మరి మానసికంగా కృంగిపోతున్నావా, ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా నీ దగ్గర ఏమీ లేకపోయినప్పుడు కూడా నువ్వు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుడి వాక్యము సెలవిస్తుంది. చాలామంది అన్నీ కోరుకుంటూ ఉంటారు. కోరుకోవటం కాదు, మన జీవితాల్లో ప్రభు చిత్తానికి మనం అప్పచెప్పుకోవాలి. ప్రభువా, నా జీవితంలో నీ చిత్తం జరిగించండి, నీ ఉద్దేశము జరిగించండి అని మన జీవితాలు ప్రభువుకు సమర్పించుకోవాలి. ప్రభువా, నాకు ఆ ఉద్యోగం కావాలి, ప్రభువా నాకు ఆ వ్యాపారం కావాలి, ప్రభువా నాకు అది కావాలి, ఆ గృహం కావాలి, ఇది కావాలి, ఈ చీర కావాలి, ఆ నగలు కావాలి అని మనకు మనం కోరుకోకూడదండి. మనం కోరుకుంటే మనం కోరుకున్న కోరికలు మనం ఒకరోజు నష్టపోతాం. అబ్రహాము, లోతు ఇద్దరు ఉన్నారు. అబ్రహాము దేవుని చిత్తానికి తన జీవితాన్ని సమర్పించుకొని దేవుడు ఏ ప్రాంతం వెళ్ళమంటే ఆ ప్రాంతానికి వెళ్ళాడండి. అదేవిధంగా లోతు కన్నులెత్తి చూశాడు సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని, అది ఎంతో అందంగా కనిపించింది, ఆ ప్రాంతానికి వెళ్ళాడు. కానీ అబ్రహాం దీవించబడ్డాడు, లోతు కుటుంబం శపించబడింది. చరిత్రలో హీనమైన కుటుంబంగా లోతు కుటుంబం ఉంది. దానికి కారణం ఏంటంటే కన్నులతోటి చూశాడు. ఈరోజు మనకి ఏమి కావాలో మనం ఏం చేయాలి? ప్రభువుకి అడగాలి. ప్రభువా, నా జీవితం పట్ల నీ చిత్తము, నీ సంకల్పం, నీ ఉద్దేశాన్ని మీరు నెరవేర్చమని ఏం చేయాలి? దేవుడికి మనము అడగాలి. దేవుడు ఒకవేళ కనిపించి నీకేమైనా కావాలి అని నీకు అడిగాడు అనుకో, నువ్వే ఏం కోరుకుంటావు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి? ఓ పాట ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కోరుకున్న వారి పరిస్థితి ఏమైంది? కోరుకోకుండా ఉంటే మన పరిస్థితి ఎలా ముందుకు వెళ్తుంది అని ఒక పాట ద్వారా మనం నేర్చుకుందాం. దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమో మానవా. దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమో మానవా. ధనము కోరుతావా, బలము కోరుతావా, ధనము కోరుతావా, బలము కోరుతావా, అల్పకాల పాప భోగములను కోరుతావా, అల్పకాల పాప భాగములను కోరుతావా. దేవుడే లలలలల దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమో మానవా. జ్ఞానమును అడిగాడు పాపములో మునిగి అజ్ఞానిగా మిగిలాడు సొలొమోను ఆనాడు. బలమును పొందాడు బలవంతుడయ్యాడు బలహీనతలో పడి పోయాడు సంసోను. జ్ఞానమును అడిగాడు పాపములో మునిగి అజ్ఞానిగా మిగిలాడు సొలొమోను ఆనాడు. బలమును పొందాడు బలవంతుడయ్యాడు బలహీనతలో పడి పోయాడు సంసోను.
జ్ఞానులు బలవంతులు బందీలైపోగా బలహీనుడవైన నీవు ఏమి కోరుతావో? ప్రభు కృపను కోరుతావా? దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమో మానవా? మన రక్షణ కోరాడు, మనకయ్యే తెంచాడు, మన స్థానమందు నిలిచి మరణించి మన ప్రభువు ఆత్మలను అడిగాడు, అత సాక్షి అయ్యాడు, అందరికీ మాదిరి చూపాడు ఆ పౌలు. మన రక్షణ కోరాడు, మనకయ్యే తెంచాడు, మన స్థానమందు నిలిచి మరణించి మన ప్రభువు ఆత్మలను అడిగాడు, అత సాక్షి అయ్యాడు, అందరికీ మాదిరి చూపాడు ఆ పౌలు. యేసు వైపు చూస్తూ నీవు పయనమవుతావో, ఆ దేవుని దయను కోరి ధన్యుడవుతావో, మరి ఏమి కోరుతావో? దేవుడే లలలలల దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమో మానవా? ధనము కోరుతావా, బలము కోరుతావా? ధనము కోరుతావా, బలము కోరుతావా, అల్పకాల పాప భోగములను కోరుతావా? ఈరోజు ఏం కోరుకుంటావు ప్రియ సహోదరుడి, ప్రియ సహోదరి? ఈ వాక్యం వింటున్న అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, ప్రియ సహోదరుడు, ఏం కోరుకుంటావు? ధనం కావాలా, బలము కావాలా, నీకేం కావాలి? జ్ఞానం కావాలా? అవన్నీ పొందుకున్న వాళ్ళు ఏమయ్యారు? ఈ పాటలో మనం నేర్చుకున్నాం కదా, సంసోనుకు బలం ఉంది, ఆ బలాన్ని స్త్రీకి ఇచ్చి రెండు కళ్ళు కూడా ఊడబెరుక్కున్నాడు. సొలొమోను జ్ఞానం అడిగాడు, అజ్ఞానంగా మారిపోయాడు. భార్యలు అనుసరించిన అన్య దేవతలను పూజించి దేవునికి విరోధంగా జీవించాడు. అదేవిధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకం నుంచి భూలోకానికి వచ్చారు మనందరి పాపాన్ని క్షమించడానికి, ఆ యొక్క ప్రభు యొక్క రక్షణ ప్రచురించడానికి అపోస్తలుడైన పౌలు గారు తన జీవితాన్ని సమర్పించుకొని అతను సాక్షిగా అయిపోయాడు. ఈరోజు ఏం కోరుకుంటావు? అల్పకాల పాపభోగాన్ని కోరుకుంటావా? ధనము కోరుతావా? బలము కోరుతావా? మోషే అంటున్నాడు కదా, ఐగుప్తి ఆ యొక్క దేశంలోని రాణి కుమారుని అనుభవించ అనుభవించడం కంటే, అల్పకాల పాపభోగం అనుభవించడం కంటే నా దేవుని ప్రజలతో నేను శ్రమ అనుభవించడం మేలని ఆ యొక్క మోషే తన రాజ్యాన్ని, ఆ యొక్క మొత్తం సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చేసాడండి. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నీకు ఆస్తున్న నెమ్మది లేదేమో, నీకు ఉద్యోగం ఉన్న నెమ్మది లేదేమో, నీకు ఆరోగ్యం ఉన్న నెమ్మది లేదేమో, నెమ్మది లేని బ్రతుకు నువ్వు బ్రతుకుతున్నావేమో. అయితే దేవుడు ఈరోజు మీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు.
ఇక హబక్కూకు గ్రంథంలోని ఈ భక్తుడు ఏమీ లేకపోయినా, నా దగ్గర ఏమీ లేకపోయినా నేనున్న స్థితిలో ప్రభువులోని నేను ఆనందిస్తానంటున్నాడు. మన కాలం లేడి కాలువలు చేస్తాడు. ఉన్నత స్థలం మీద దేవుడు నిలుపుతాడు. ఉన్నత స్థలం మీద చూ ఉన్నారు మనం ఎలా చూస్తాం? ఇలా పైకైతే చూడాలని కిందకు చూస్తామా? ఆ ఉన్న స్థలం మీదకి వెళ్ళాలంటే మనం ఎలా వెళ్ళాలి తెలుసా? ఇరుకు మార్గంలో వెళ్ళాలి. విశాల మార్గంలో వెళ్తే మనం నాశనంకి వెళ్ళిపోతాం. ఇరుకు మార్గంలో వెళ్ళాలి, శ్రమల మార్గంలో వెళ్ళాలి, శోధనల మార్గంలో వెళ్ళాలి. యేసయ్య శ్రమ పడుతున్న వారికి కూడా ఆయన శోధింపబడుతూ కూడా ఆయన ఇతరులకు సహాయం చేసేవాడిగా ఉన్నాడండి. యేసయ్య నమ్ముకున్న మనం ఇరుకు మార్గంలో ప్రవేశించాలి. అబద్ధాలు ఆడకూడదు, సత్యంగా మనం నడుచుకోవాలి. మన చూపులు, మన మాటలు, మన తలంపులు అన్నీ దేవునికి ఇష్టంగా జీవించాలండి. ప్రభువైన యేసు వలె మనం జీవించాలి. ఆయన లాంటి కన్నులు, ఆయన లాంటి పెదవులు, ఆయన లాంటి హృదయం, ఆయన లాంటి చేతులు, ఆయన లాంటి మనసు. ఒక పాట ఉంటుంది, నీలాంటి కన్నులు, నీలాంటి చేతులు, నీలాంటి హృదయము నాకిమ్మయా, నీలా జీవించుటకు, నీలా బ్రతుకుటకు, నీలా జీవించుటకు, నీలా బ్రతుకుటకు, నీలాంటి మనసు నాకివ్వయా. యేసయ్యలాగా మనం ఉండాలండి. అలా ఉంటే ఈ లోకయాత్ర ముగించుకొని మనం ఉన్నత స్థలంలోకి వెళ్తామండి. అదే పరలోక రాజ్యం, యుగ యుగాలు ఆనందించే రాజ్యం. అక్కడ మన కన్నీటి బాష్ప బిందువులు దేవుడు తుడుస్తాడు. నిరంతరం ప్రభువుతో ఆనందంగా జీవిస్తామండి. ఉన్నత స్థలంలో దేవుడు మనల్ని నడిపిస్తాడండి. ఈరోజు పరలోక రాజ్యం కొరకు మన జీవితాలు మనము కట్టుకుందాము. మన ఆస్తి అంతస్తులు, మన జ్ఞానం, మన డబ్బు, ఇవే వీటి వైపు మనం చూడొద్దండి. అనుదినం దేవుని యందు భయభక్తులు కలిగి మనకి దేవుడు ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు సమయం. ఆ ఇరవై నాలుగు గంటల్లో మనం రెండున్నర గంటలు దేవుడికి దశంభాగం ప్రార్థన చెల్లించుకుందాం, వాక్యం చదువుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మన మన సంఘంలో, మన కుటుంబంలో, మన వ్యక్తిగత జీవితంలో నమ్మకంగా దేవుని యందు జీవిద్దాము. దేవుడు రాకడ కొరకు మనం సిద్ధపరచబడదాం. అనేక మందిని మన సాక్ష్యం ద్వారా, మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా అనేక మందిని ప్రభు రాజ్యానికి సిద్ధపరుద్దాం. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మాటలు నా మా హృదయాలు నీరు కట్టి ఫలింపచేయండి. నిజమే ప్రభా, మా జీవితంలో ఏది ఉన్నా లేకపోయినా నీ యొక్క పరలోక రాజ్యం కొరకు మా జీవితాలు సమర్పించుకొని పైనున్న వాటి వైపే తండ్రి మా మనసు కేంద్రీకరించుకొని నీ కొరకు జీవించే జీవితం మాకు దయచేయమని మా కొరకు త్వరలో రాబోతున్నా నజరేయుడైన నామమున మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. మీ అందరికీ వందనాలండి. మీతో ఎప్పటి నుంచో మాట చెప్పాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, నేను ఈ వీడియో ఇట్లా తీసుకోవటం సెల్ఫీ వీడియోలు తీసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు మరి సెట్టింగ్స్ చేసుకొని అందంగా చక్కగా చేయటం నాకు ఏమీ రాదండి. నేను ఒకటే కోరుకుంటున్నా, ఏదో నేను అందంగా కనిపించాలి, నా వెనకాతల మరి బ్యాక్గ్రౌండ్ అందంగా కనిపించాలి, అలా ఏం కోరుకోవట్లేదు. ఒకటే, నా హృదయంలో దేవుడు ఏం మాటలు ఉంచాడో నా పెదవులతో మీకు పంచాలి. ఆ మాటలు మీ హృదయంలో పనిచేయాలి. మీ ద్వారా మీ కుటుంబం కట్టబడాలి, అనేక కుటుంబాలు కట్టబడాలి, ప్రభు రాకడ కొరకు మనందరం సిద్ధపరచబడాలి అని ఆశతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. దయతో నన్ను మీరు అందరూ అర్థం చేసుకోండి. మీ అందరూ ఇంకా నా కొరకు ప్రార్థన చేయండి. ఇంకా రానున్న దినాల్లో ఇంకా ఆత్మీయ వర్తమానాలు చెప్పి ఇంకా అందరిని ఆత్మీయంగా బలపరిచి దేవుడు రాకడ కొరకు అనేక మందిని బిడ్డలను సంపాదించాలని మీ వ్యక్తిగత ప్రార్థనలో నా కొరకు, నా దీన కుటుంబం కొరకు, నా సంఘం కొరకు మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. Amen, amen, amen.